కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ ప్రారంభించారు. మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించిందని వివరించారు. ఇందులో భాగంగా అక్టోబర్ 2 వరకు జిల్లాలోని సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలోని విద్యార్థులకు ప్రత్యేక పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు అన్ని రకాల పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేస్తారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకాన్ని జిల్లాలోని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ వంశీకృష్ణ విజ్ఞప్తి చేశారు.
ఈ ప్రోగ్రాం ద్వారా దాదాపు 3 లక్షల మహిళలు ఎవరైతే మన డిస్ట్రిక్ట్కి చెందిన వారు ఉన్నారో వారందరికీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. హెల్త్ ప్రకారంగా దాదాపు 7 నుంచి 88 స్పెషాలిటీస్, డెంటల్ కానివ్వండి, ఆప్థల్మాలజీ కానివ్వండి, గైనకాలజీ కానివ్వండి, main women related, women centric problems ఏదైతే మహిళలకు రావచ్చో దాన్ని స్క్రీనింగ్ చేసే అవకాశము దక్కుతుంది. కంప్లీట్లీ ఫ్రీ, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి.
ఫ్యామిలీ హెల్తీగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి నెక్స్ట్ అక్టోబర్ 2 వరకు ఒక 15 డేస్ క్యాంపెయిన్ లాగా మనం చేస్తున్నాం. ఉమెన్కి సంబంధించిన అన్ని ఇష్యూస్కి సంబంధించింది మనం క్యాంపెయిన్ మోడ్ లాగా మన డిస్ట్రిక్ట్లో ఒక 8 పిహెచ్సిలో కూడా సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ని పెట్టేసి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇందులో ముఖ్యంగా మనం సర్వైకల్ క్యాన్సర్ కానీ, లేకపోతే తర్వాత ఆప్థమాలజీ కంటికి సంబంధించిన కానీ, డెంటల్ ఇష్యూస్ కానీ, లేకపోతే బ్లడ్ షుగర్కి సంబంధించిన కానీ, లేకపోతే గైనిక్ సంబంధించిన ఇష్యూస్ కానీ, అట్లా ఇవే కాక టీబీ అట్లాంటికి సంబంధించిన ఇష్యూస్ కానీ ప్రతిదీ మనం ఈ 15 రోజుల్లో ఉమెన్కి సంబంధించినవన్నీ మనం ప్రయారిటీలో తీసుకొని వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుందన్నమాట.